అందరికీ నమస్కారం. స్కిల్ డెవలప్మెంట్ కేసులో కిలారు రాజేష్ గారిని అన్యాయంగా ఇరికించి ఎటువంటి ఆధారాలు లేకుండా chandrababunaidu గారి పైన కేసు పెట్టడమే కాకుండా ఈ కేసుకు సంబంధించి chandrababunaidu గారికి స్కిల్ డెవలప్మెంట్కి మధ్యవర్తిగా కిలారు రాజేష్ గారు వ్యవహరించారని చెప్పేసి సిఐడి అనవసర అభియోగాలు చేసి chandrababunaidu గారు అరెస్టు తర్వాత సిఐడి సమర్పించిన రిమాండ్ రిపోర్ట్లో కస్టడీ పిటిషన్లో కస్టడీ పిటిషన్లో అఫిడవిట్లో కిలారు రాజేష్ పేరుని చేర్చారు. పది పది ఇరవై మూడున వన్ సిక్స్టీ సిఆర్పిసి నోటీస్ ఇచ్చి పదహారు పది ఇరవై మూడున రాజేష్ని సిఐడి విచారణకు రమ్మన్నారు. కానీ అదే రోజు రాజేష్ని వాంటెడ్ పర్సన్గా పేర్కొంటూ లుకింగ్ నోటీసులు ఇచ్చారు. విచారణకు పిలిచిన రోజే వాంటెడ్ పర్సన్గా లుకౌట్ నోటీసులు ఎలా ఇస్తారని చెప్పి సందర్భంగా ప్రశ్నిస్తాను. అదేవిధంగా పదమూడో తారీఖు పదో నెల ఇరవై మూడున యాంటిసిపేటరీ బెయిల్కి హైకోర్టును అప్రోచ్ అయినప్పుడు సిఐడి కోర్టు అన్ని అబద్ధాలు చెప్పింది. నేను కేవలం కిలార్ రాజేష్ని సాక్షిగా వ్యవహరిస్తున్నాను తప్ప నిందితుడిగా కాదని చెప్పేసి అసత్యపు మాటలు కోర్టుకు చెప్పి నమ్మించడం జరిగింది. విట్నెస్గా పిలిస్తే వాంటెడ్ పర్సన్గా లుకౌట్ నోటీసులు ఎలా ఇస్తారని చెప్పి సందర్భంగా ప్రశ్నిస్తూ అదే రోజు కిలార్ రాజేష్కు కోర్టు ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. పదహారో తారీఖు పది ఇరవై మూడున సిఐడి విచారణకు హాజరయ్యారు. రాజేష్ని విచారించే సమయంలో అక్కడ ఇద్దరు ward security staff, intelligence D G P S R Anjaneyulu గారు అక్కడ ఉండడం అందరికీ ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంది. అక్కడ స్టాఫ్ వార్డు సభ్యుల్ని ఇద్దరిని పిఎస్ఆర్ ఆంజనేయులు గారు అంటే ముందస్తు వ్యూహంలో భాగంగా కిలార్ రాజేష్ గారిని బెదిరించి భయభ్రాంతులకు గురి చేసి ఏ విధంగా అయినా సరే ఈ కేసుని ఒప్పించే విధంగా ఆయన బెదిరించడం జరిగింది. కుటుంబ సభ్యుల్ని, రాజేష్ గారి వ్యాపార వ్యాపార వ్యాపారాల్ని దెబ్బతీస్తామని చెప్పేసి, నిన్ను హతమారుస్తామని చెప్పేసి బెదిరించి, అంటే వాళ్ళని ఎందుకు అక్కడ పెట్టుకున్నారంటే బెదిరిస్తే ఒకవేళ రాజేష్ బెదిరితే పంచనామా చేసి అరెస్ట్ చేయడానికి సిద్ధంగా అక్కడ వాళ్ళని పెట్టడం పెట్టిన పెట్టడం జరిగింది. పిఎస్ఆర్ ఆంజనేయులకి ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తికి సిఐడి విచారిస్తున్న సమయంలో అక్కడ ఏం పని ఉందని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. నీకు అంతగా జగన్మోహన్ రెడ్డిని అన్న అన్నాని సంబోధించేటువంటి ఐపీఎస్ అధికారి ఆంజనేయులు గారు, నీకు నీ తమ్ముడి మీదనో అన్న మీదనో అంత మమకారం ఉంటే ఐపీఎస్ ఉద్యోగానికి రాజీనామా చేసి నువ్వు జగన్ కోసం పనిచేయగాని గూండాల్లాగా టీడీపీ నేతల్ని బెదిరించడానికి, ఆర్థిక మూలాల్ని దెబ్బకొట్టడానికి నువ్వు జగన్మోహన్ రెడ్డికి పనిచేస్తాను, ఇది మంచి పద్ధతి కాదని చెప్పి నేను సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. సిఐడి తమకు కావలసిన సమాధానం రాబట్టుకోవడం కోసం అనేక రకాలుగా రాజేష్ గారిని ఇబ్బంది పెట్టి అవసరమైతే హతమార్చే విధంగా కూడా బెదిరించడం జరిగింది. ఇలా సిఐడి అధికారులు జగన్మోహన్ రెడ్డి జోబు సంస్థలా వ్యవహరిస్తూ కిరాతకంగా, అంటే వీధి రౌడీల కంటే అధ్వానంగా వ్యవహరిస్తున్నటువంటి సిఐడి పద్ధతి మార్చుకోవాలి. పదిహేడు పది ఇరవై మూడున విచారణకు రాలేనని చెప్పడంతో ముప్పై ఒకటి రెండు మూడు ఏడు వరకు వన్ సిక్స్టీ సిఆర్పిఎస్సి నోటీసులు జారీ చేసి లేని ఆధారాల్ని సబ్మిట్ చేయాలని రాజేష్ గారి మీద ఒత్తిడి చేయడం జరిగింది. కోర్టుకు సమర్పించే కాగితాల్లో మాత్రం రాజేష్ గారిని సాక్షిగా సంబోధించి విచారణ సమయంలో మాత్రం అక్యూజ్డ్గా నమోదు చేయడం ఇది సిఐడి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ రెండు నాలుకల ధోరణికి ఉదాహరణ. పదో తారీఖు పదో నెల ఇరవై మూడున సిఐడి బెదిరింపులకు దిగడంతో ఆర్టికల్ ట్వంటీ బార్ త్రీలో రాజ్యాంగం పౌరులకి ప్రసాదించిన ప్రాథమిక హక్కులకి భంగం కలుగుతుందని చెప్పేసి రాజేష్ గారు విచారణకు హాజరుగా హాజరు కాకపోవడం జరిగింది. ఏడో తారీఖు పదకొండో నెల ఇరవై మూడున హైదరాబాదులో ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు కాపుగాసి రాజేష్ గారి ఇంటి దగ్గర నుంచి స్కూల్కి తమ పిల్లల్ని తీసుకురావడానికి వెళ్ళేటువంటి సమయంలో బైకుల్లో వెంబడించి హతమారుస్తాం, మా సార్ చెప్పినట్లు వినకపోతే నిన్ను నీ కుటుంబాన్ని హత్య చేస్తామని బెదిరించడం జరిగింది. దీనికి సంబంధించి జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి విచారిస్తే ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన పిఎస్ఆర్ ఆంజనేయులు ఇంటెలిజెన్సీ డీజీ, అదేవిధంగా రఘురామరెడ్డి ఐపీఎస్కి సంబంధించినటువంటి హెడ్ కానిస్టేబుల్, అతని పేరు కూడా ఆంజనేయులే, అతని అతను బెదిరించినట్లు అక్కడికి వచ్చి బెదిరించినట్లు ఆ జూబ్లీ హిల్స్ పోలీసులు విచారణలో తేలింది. సిఐడి ఇచ్చిన తొమ్మిది పదకొండు ఇరవై మూడున సిఐడి ఇచ్చిన one sixty ninety one C R P C నోటీసులు భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ట్వంటీ త్రీకి విరుద్ధమని రాజేష్ రిట్ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. సిఐడి విచారణలో